ఇలాంటివన్నీ చేయొద్దండి. ఇంకా ఏమన్నా ఓకే, అవే మహిళలు నేరాలు.
ఎక్కువగా అసభ్యపరంగా చేయటం జరిగింది, రేప్ చేయటం జరిగింది. చేస్తే ఆ లారీ సీజ్ చేసాం చేసాం ఆ డ్రైవర్కి, ఆ క్లీనర్కి, ఆ పాపను ఎత్తుకొని పోయినటువంటి.
మన సంగం మండలం తిప్పనగిరి తిప్ప తిరుమల తిప్ప ఎస్టీ కాలనీ ప్రాంతంలో కార్డన్ సర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇద్దరు సిఐలు, ఐదు మంది ఎస్ఐలు, నలభై ఐదు మంది స్టాఫ్ పాల్గొనడం జరిగింది. దీన్ని ముఖ్యంగా ఏమిటంటే ఏదైనా అసాంఘిక కార్యక్రమం ఇవాళ జరుగుతున్న సమాచారం పైన దాదాపు నాలుగు వందల ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. ఒక ము నలభై మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. ఆరు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన పత్రాలు కానీ కాగితాలు కానీ ఉన్నాయా లేవో వెరిఫై చేస్తాము. ఇంకా దీనికి సంబంధించి ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానాస్పదంగా ఉన్నా కానీ, ఏదో ఏదే మహిళలకు సంబంధించిన నేరాలు పాల్గొన్నా కానీ, ఏదే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్లు ఉన్నటువంటి వాడిని కానీ అందరినీ కూడా వాళ్ళను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే భాగంగా ఇక్కడ కాలనీ వాసులందరికీ కూడా ఈ రోడ్డు భద్రత గురించి, మహిళలపై నేరాలు జరగకుండా చూసే విధంగా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ పోక్సో యాక్ట్కి సంబంధించి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలంటే గాంజా లాంటి దారిన పడ దాని దాని దారిన పడకుండా అందరినీ కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా కానీ మాకు ఫలాని ఏరియాలో కానీ ఫలాని ప్రాంతంలో కానీ ఏదైనా ఇలాంటి అనుమానాస్పదమైన మాకు నోటి ఏమైనా నోటీస్కి వస్తే ఖచ్చితంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోబడుతుంది. ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే అందరూ కూడా ఈ చెడు అలవాటుకు లోను కాకుండా, మాదక ద్రవ్యాలకు లోను కాకుండా అందరూ కూడా రోడ్డు భద్రత అంటే ఈ యాక్సిడెంట్లు నిరోధించడంలో భాగంగా అందరూ కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అందరూ సూచించడం జరిగింది. ఇది ఈ కార్యక్రమం కంటిన్యూ అవుతుంది భవిష్యత్తులో కూడా.